అయిపోయింది, ఒకసారి చూద్దాం కర్రీ ఎలా ఉందో. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే కాలీఫ్లవర్ మసాలా కర్రీ చేస్తున్నాను నేను. హోటల్లో మనకి పర్ఫెక్ట్ ఎలా గ్రేవీ గ్రేవీగా మసాలా కర్రీ ఎలా చేస్తారో సేమ్ నేను అదే స్టైల్లో పక్క కొలతలతో కాలీఫ్లవర్ మసాలా కర్రీ చేసి చూపిస్తాను. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మసాలా కర్రీకి ఏమేమి కావాలో పదార్థాలు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఉల్లిపాయలు ఒక రెండు, టమాటాలు ఒక మూడు, అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకోండి. అలాగే అల్లం ఒక అల్లం ముక్క, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, జీడిపప్పు పలుకులు ఒక నాలుగైదు తీసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, ఇంకా ఉప్పు ఉప్పు కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి. సో ఇప్పుడు కాలీఫ్లవర్ని మనం సో ఇప్పుడు కాలీఫ్లవర్ని కట్ చేసి పెట్టుకుందాం. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ కాలీఫ్లవర్ని ఏంటంటే మనం మరీ అంత సన్న కట్ చేసుకున్నాం. అసలు ఇక్కడ ఉంది కదా, ఇలాగా ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఏంటంటే వీటిని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఉల్లిపాయలు సన్నగా కోయాల్సిన అవసరం లేదు, ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది. టమాటాలు కూడా కట్ చేసుకుందాం. టమాటాలు కూడా పక్కన వేసుకున్నాం కట్ చేసుకుని. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక మూడు తీసుకుందాం. ఇలా మధ్యలోకి చీల్చుకొని పక్కన పెట్టేసుకుందాం ఇవి కూడా.
సో ఇప్పుడు మనం ఎన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎలా తయారు చేయాలో తయారీ విధానం చూపిస్తాను. సో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా గిన్నె ఒకటి పెట్టుకొని దీంట్లో మనం కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. కర్రీకి సరిపడా ప్యాన్ అయితే పెట్టుకుందాం. ప్యాన్ పెట్టిన తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆయిల్ యాడ్ చేసుకుందాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. అలాగే జీలకర్ర, జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదా, ఇవి కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. టమాటాలు యాడ్ చేసిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకుందాం. తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఈ ముక్కలన్నిటిని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. కూడా బాయిల్ అయినట్టుంది కాబట్టి ఇందులో ఇప్పుడు మనం కాలీఫ్లవర్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం.
మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. టమాటాలు ఉల్లిపాయలు కూడా బాగా మగ్గినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం చల్లార్చుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం మిక్సీ జార్లో. ఓకేనా? ఉడికిపోయినాయి. మూడు నిమిషాలు ఉడికించాను నేను. చూడండి, మూడు నిమిషాలకి పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు ఈ వాటర్ పక్కకు పంపేసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చిన్నది ఇక ఉల్లిపాయలు టమాటాలు ఇందాక మనం మగ్గించి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోనే ఒక అల్లం ముక్క యాడ్ చేసుకుందాం. అలాగే నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చెప్తాను. మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ ఒక బిర్యానీ యాడ్ చేసుకుందాం. ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకుందాం. ఇందాక కొంచెం అల్లం వెల్లుల్లి వేసాం కదా పేస్ట్లో, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం ఇందాక మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ కలిపి ఉంది కదా, అది యాడ్ చేసుకుందాం. మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుందాం. మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా యాడ్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ ధనియాల పొడి.
ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో యాడ్ చేసేసుకుందాం. సో గ్రేవీ కోసం మనకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం గ్రేవీ కోసం. ఇప్పుడు మూత పెట్టేసి ఈ కర్రీ మొత్తాన్ని అయితే ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. సో ఐదు నిమిషాలు అయిపోయింది. ఒకసారి చూద్దాం కర్రీ ఎలా ఉందో. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది మనకి మసాలా కాలీఫ్లవర్ కర్రీ. చూడండి గ్రేవీ గ్రేవీగా చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా కానీ ఈ కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో చూశారు కదా friends video, masala cauliflower curry ఎలా తయారు చేయాలో. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి పక్కగా, మీకు కూడా సేమ్ ఇలాగే మంచి టేస్ట్తో వస్తుంది కర్రీ. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.